Telugu spiritual journey YouTube ఛానల్కి స్వాగతం. బొట్టు ఏ వేలుతో పెట్టుకోవాలి? మనం మనకి మనం బొట్టు నుదుట ధరించేటప్పుడు ఏ వేలుతో పెట్టుకోవాలి, ఇతరులకు పెడితే ఏ వేలుతో పెట్టాలనేటువంటిది చూద్దాం. మన శాస్త్రాల ప్రకారం అయితే వివిధ పూజా కార్యక్రమంలో కానీ దేవాలయాల్లో కానీ ఏ సందర్భంలోనైనా మనకి మనం బొట్టు పెట్టుకుంటున్నామంటే మనం ఖచ్చితంగా ఈ మధ్య వేలుని మాత్రమే ఉపయోగించాలి. మనకి మనం బొట్టు పెట్టుకుంటున్నట్లయితే, అంటే ఎవరికి వారే బొట్టు పెట్టుకుంటున్నట్లయితే ఈ మధ్య వేలు ఉపయోగించాలి. అదే ఒకవేళ భగవంతుడి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ బొట్టు పెడుతున్నట్లయితే ఈ సెకండ్ ఫింగర్, అంటే దీన్ని రింగ్ ఫింగర్ అంటాం, ఈ రింగ్ ఫింగర్ మాత్రమే ఉపయోగించాలి. అది గంధం బొట్టు కావచ్చు, కుంకుమ బొట్టు కావచ్చు, ఏ బొట్టు పెట్టినా సరే భగవంతుడికి పెడుతున్నారు అంటే ఈ రింగ్ ఫింగర్ మాత్రమే ఉపయోగించాలి. అదే మనకైతే మనకి మనం పెట్టుకుంటున్నట్లయితే ఈ మధ్య వేలును ఉపయోగించాలి. అదే ఇతరులకు మనం బొట్టు పెడుతున్నామంటే అప్పుడు ఏ వేలు ఉపయోగించాలి అంటే ఈ బటన వేలును మాత్రమే ఉపయోగించాలి. అయితే కొంతమంది ఈ చూపుడు వేలును కూడా ఉపయోగిస్తారన్నమాట. అయితే ఏంటంటే ఈ చూపుడు వేలు అనేటువంటిది ఒకరిని ఇలా ఎత్తి చూపడానికి ఇలా ఉపయోగిస్తాం కాబట్టి కొంతమంది ఈ సెంటిమెంట్తో ఏం చేస్తారంటే కొద్దిమంది మాత్రమే ఈ చూపుడు వేలుని ఉపయోగించి ఇతరులకు బొట్టు పెడతారు. ఎక్కువ శాతం మంది అంటే బొటన వేలుతో మాత్రమే పెడతారన్నమాట. అయితే బొటన వేలు కానీ చూపుడు వేలు కానీ ఉపయోగించి ఇతరులకు బొట్టు పెట్టవచ్చు. అది మీ సొంత అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. ఓకే, అయితే ఇతరులకు బొట్టు పెట్టేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ మధ్య వేలుతో మాత్రం పెట్టకూడదు. ఈ మధ్య వేలుతో పెట్టినట్లయితే వారి యొక్క కర్మలు మనకు వస్తాయి. వారి ఏమైనా పాపకర్మలు ఉన్నాయనుకోండి, ఆ కర్మలన్నీ మనం తీసుకుంటామన్నమాట కొంత శాతం. దానివల్ల ఆ పాపకర్మలకు తగ్గట్టుగా ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు బొట్టు పెట్టేటప్పుడు ఈ మధ్య వేలుని ఉపయోగించకూడదు. సర్వే జనా సుఖినో భవంతు.